హాయ్ అండి, welcome back to OMIKA Saree Pre pleating and Draping service. Present ఉన్న సిచ్యువేషన్ లో ఇప్పుడున్న ఖర్చులకి వచ్చే జీతాలు ఏదైనా పని చేసుకుంటే వచ్చే ఇన్కమ్ ఏ పక్కకి సరిపోవడం లేదు కదా. ఏం చేద్దాము, వచ్చే ఇన్కమ్ అంతంత మాత్రమే, కానీ ఖర్చులు మాత్రం పెరిగిపోతున్నాయి. ఇంతకీ ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నాం అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఒకరు పని చేస్తే అసలు వచ్చే ఇన్కమ్ ఏ పక్కకి సరిపోవడం లేదు కదా. అందుకని ఇంట్లో వాళ్ళకి కొంచెం సపోర్టింగ్ గా ఉండడం కోసం మీరు కూడా ఏదైనా వర్క్ చేసుకుని కొంచెం సపోర్టింగ్ గా నిలబడితే చాలా హెల్ప్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఈ విషయాలు చెప్తున్నాను అనమాట. ఇదంతా చెప్పాను కదా నేను, మేము ఏదో ఖాళీగా ఉన్నాము అని అనుకోవద్దండి, జస్ట్ ఇది ఒక సజెషన్ మాత్రమే. ఇంకా నేను నేర్పించే స్కిల్ వచ్చేసి శారీ ప్రీప్లీటింగ్ అంటే అందరికీ ఒక భయం ఉంటుంది, ఇన్ కేసు క్లాస్ తీసుకుంటే ఎలా చెప్తారు ఏంటి అనేది ఉంటుంది కదా. అందుకోసమనే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశానండి. నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటి అనేది డీటెయిల్ గా అందులో ఉంటుంది. అది వచ్చేసి ఒక డెమో క్లాస్ లాగా. నెక్స్ట్ వీక్ క్లాస్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే వెంటనే రిజిస్టర్ చేసేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ సీట్స్ మాత్రమే తీసుకుంటున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం ఓమికా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.